పాపులర్ తెలుగు youtuber harsha సాయిపై తాజాగా పోలీస్ కేసు నమోదైంది. ఈ Harsha Sai అనే వాళ్ళు ఎవరు ఏంటి అనేది మనం ప్రత్యేకంగా ఎవరికి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియాలో బాగా పాపులారిటీ సంపాదించుకున్న ఒక యూట్యూబర్ ఆయన ఎన్నో మంచి పనులు చేసుకుంటూ కూడా అందరి దగ్గర మంచి పేరు, నెక్స్ట్ ఫాలోవర్స్ బాగా సంపాదించుకున్నాడు. అయితే తాజాగా ఇతని మీద కేసు రావడం అనేది ఇప్పుడు టాలీవుడ్లో బాగా సంచలనంగా మారింది. ఇప్పుడు Harsha Sai మీద కేసు ఏంటి, అసలు ఎవరు పెట్టారు, ఎక్కడ నమోదైందనే వివరాలు చూస్తే కనుక, ఒక అమ్మాయి నాకు Harsha Sai నన్ను లైంగికంగా వేధించాడు అనేసి ఆయనపై, హర్షసాయితో పాటు ఆయన తండ్రిపై కూడా కేసు నమోదు చేసింది. నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆయన తనపైన పలుసార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడని, ఆమెకు సంబంధించిన నగ్న వీడియోలు, ఫోటోలు కూడా తీసుకుని తనను బ్లాక్మెయిల్ చేస్తున్నాడని కూడా ఆరోపించింది. తన దగ్గర నుంచి 2 కోట్ల రూపాయలు తీసుకున్నాడని, ఆ డబ్బులు కూడా ఇవ్వకుండా ఆ డబ్బుల గురించి అడిగితే ఈ ఫోటోలు ఉన్నాయి నేను ఇవ్వను అని చెప్పేసి తను బ్లాక్మెయిల్ చేస్తున్నాడని చెప్పేసి నార్సింగి పోలీసులకు బాధిత యువతి ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. వెంటనే ఆయన అరెస్ట్ చేయడానికి కూడా రంగం సిద్ధం చేస్తున్నారు. తాజాగా ఇప్పుడు ఇవాళ వచ్చిన అప్డేట్ చూస్తే హర్ష సాయిపై రేప్ కేసు నమోదైంది. అయితే ఈ కేసు నమోదయ్యాక ఆయన పరారీలో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఆయన అక్కడ కనిపిస్తలేదు. అయితే ఈ క్రమంలో Harsha Sai తాజాగా సోషల్ మీడియాలో ఒక ప్రకటన ఇచ్చాడు. ఇన్స్టాగ్రామ్ వేదిక మీద, నేను ఎలాంటి తప్పు చేయలేదు, నాకు ఇలాంటి వాటితో ఏం సంబంధం లేదు, నిజ నిజాలు అనేవి అవే బయటకు వస్తాయి, నాకు సంబంధించిన లాయర్ చిరంజీవి అనే వ్యక్తి దీనికి సంబంధించిన ప్రశ్నలన్నింటి కూడా సమాధానం చెప్తారు, నేను ఎలాంటి తప్పు చేయలేదని చెప్పేసి కూడా ఆయన కూడా ఒకటి ప్రకటన అనేది సోషల్ మీడియా వేదికగా రిలీజ్ చేశారు. అసలు ఈ మొత్తం వ్యవహారం చూస్తే యాక్చువల్గా ఇంతవరకు యూట్యూబర్గా, సోషల్ మీడియాలో ఒక ఇన్ఫ్లుయెన్సర్గా, ఫాలోవర్గా ఉన్న Harsha Sai ఒక మెగా అనే ఒక సినిమా తీస్తున్నాడు. ప్రజెంట్ ఆ సినిమాకి సంబంధించి కానీ ఎలాంటి అప్డేట్స్ ఏం రాలేదు, ట్రైలర్ కానీ ఏమీ రిలీజ్ కాలేదు. కానీ ఈ సినిమాను ఆయన పాన్ ఇండియాగా తెరకెక్కిస్తున్నాడని సమాచారం. నెక్స్ట్ ఈ సినిమాకి సంబంధించి బాధితురాలే ఆ సినిమాకి నిర్మాతగా, హీరోయిన్గా కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆమె ఈ సినిమా గురించి హర్ష సాయికి 2 కోట్ల రూపాయలు ఇచ్చినట్టు తెలుస్తుంది. ఆ డబ్బులకు సంబంధించి వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో, మరి ఎలాంటి గొడవ తలెత్తిందో తెలియదు. కానీ ఆ డబ్బుల విషయంలోనే వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు రావడం, ఆమె బయటకు వచ్చి Harsha Sai మీద ఇలా లైంగిక ఆరోపణలు చేయడం అనేది జరిగింది. సో దీని తర్వాత నెక్స్ట్ ఏం జరుగుతుంది, హర్ష సాయిని పోలీసులు అరెస్ట్ చేస్తారా లేదా అంతకుముందు ఆయన దీని మీద సంబంధించి లీగల్గా ఏమైనా ముందుకు వెళ్తాడనేది మాత్రం మనం కాస్త వెయిట్ చేసి చూడాల్సింది.